తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు మరింత దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తుంది. రైతుల ద్వారా సన్నబియ్యం మాత్రమే పండించేలా ప్లాన్ అమలు చేస్తుంది. సన్నబియ్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సన్నబియ్యంని ఎక్కువగా పండించారు. ఇప్పుడు ఆ బియ్యం కొనుగోళ్లు జోరుగా సాగుతున్నాయి. రైతులకు సన్నబియ్యం పండిస్తే పెట్టుబడి అధికమై దిగుమతి తగ్గుతుంది. కానీ బోనస్ ఇవ్వడం కారణంగా వారికి నష్టపోయే అవకాశం ఉండదు. ఈ సన్నబియ్యంను ప్రభుత్వం 2 నెలలు నిల్వ ఉంచబోతుంది. తద్వారా అవి పాత బియ్యం అవుతాయి. ఈ సన్న బియ్యంను వచ్చే సంక్రాంతి పండుగ నుంచి రేషన్ షాపుల్లో ఇస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. అందువల్ల జనవరి 14, 2025 నుంచి సన్నబియ్యం రేషన్ షాపుల్లో పొందుతారు. ఇది నిజంగా తెలంగాణలో పేద ప్రజలకు శుభవార్తే. ఎందుకంటే దొడ్డు బియ్యం లావుగా ఉండటం వల్ల ఎక్కువ మంది వృద్ధులు మరియు మధ్య వయస్కులు తినలేక ఇబ్బంది పడేవారు. వారు సన్నబియ్యంను బయట కేజీ 70 రూపాయలకు కొనలేని పరిస్థితి నెలకొంది. మరియు కొంతమంది ఈ బియ్యంను తినలేక బయట ఎంతకో కొంతకో అమ్ముకునేవారు. ఈ విధంగా సన్నబియ్యంను రేషన్ షాపుల్లో ఇవ్వడం వల్ల తెలంగాణ పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.